అడ్డంకులు ఏర్పడతాయి, కష్టనష్టాలు ఏర్పడతాయి, మనిషికి ప్రశాంతతే ఉండదు. ప్రశాంతత లభించాలి అంటే, కలి కోపాన్ని కంట్రోల్ చెయ్యాలి అంటే ఈ భూమి మీద దేవతలు నివసించాలి. ఇదివరకు ఈ భూమి యొక్క సంరక్షణా భారాన్ని దేవుళ్లే నిర్వర్తించేవారు, ఇంద్రాది దేవతలు. భూమి సంరక్షకుడు ఎవరు అంటే ఇంద్రుడే. కానీ ఈ కలియుగంలో వైదిక యాగాల మంత్రాల ప్రసక్తి లేనే లేదు. ఇప్పుడు చూడండి, ఈ వైదిక యాగాలు ఎక్కడ జరుగుతున్నాయి? చాలా అరుదు కదా. అంటే వివరంగా చెప్పాలంటే ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు ఇలా ఉన్నటువంటి దైవలోక దేవుళ్ళు, దేవలోక దేవుళ్ళు. వారిలో ముఖ్యుడు దేవేంద్రుడు, అతనే ఇంద్రుడు. వీరికి ఎటువంటి క్షేత్రాలు భూమి మీద లేవు. వీరిని ఎవరూ ఆరాధించడం లేదు. చాలా అరుదుగా కొన్ని కాలాలలో యాగాలు అవి నడుస్తూ ఉంటాయి. అవి మన దేశంలో ఎక్కడ జరుగుతున్నాయో నాకు తెలియదు.